ఈ వీడియో చూస్తున్న వారికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాభినందనాలు. ఈ వీడియోలో మనము అసలు విశ్రాంతి దినము అనేది ఏ రోజున జరుపుకోవాలి అనే విషయం తెలుసుకుందాం. ముందుగా ఆదికాండంలో చూసినట్లయితే రెండవ అధ్యాయము రెండు మూడు వచనాలు ఈ విధంగా ఉన్నాయి. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలైనగా దానిలో దేవుడు తాను చేసినట్టియు సృజించినట్టియు తన పని అంతటి నుండి విశ్రమించెను అని వ్రాయబడింది. దేవుడు సృష్టిని చేసి విశ్రమించినప్పుడు ఏడవ దినమును విశ్రాంతి దినముగా నియమించెను. ఇది ధర్మశాస్త్రములో ఇయ్యబడిన ఆజ్ఞ కాదు. ధర్మశాస్త్రములో దీనిని పరిశుద్ధంగా ఆచరించాలని ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. కొత్త నిబంధన కాలములో దేవుడు విశ్రాంతి దినమును గూర్చి ఎటువంటి ఆజ్ఞ ఇవ్వలేదు. అపోస్తులు ఆదివారం రొట్టె విరుచుటకు కూడుకొనిరని వారు ఆదివారం ఆచరించారని చెప్తున్నారు. అలాగే క్రీస్తు జనిపోయి ఆదివారమున తిరిగి లేచెను గనుక ఆదివారమును విశ్రాంతి దినముగా ఆచరిస్తున్నారు. కాని దేవుడు ధర్మశాస్త్రములో కాకుండా సృష్టి ఆరంభంలో దీనిని నియమించాడు. కాబట్టి మనము ఏడవ దినమైన శనివారమే దీనిని ఆచరించాలి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం చివర్న యేసుప్రభు చనిపోయిన తర్వాతి రోజు ఆయనను గలిలయ నుండి వెంబడించిన స్త్రీలు విశ్రాంతి దినమును ఆచరించినట్లు వ్రాయబడింది. అలాగే అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం రెండు మూడు వచనాలు చూసినట్లయితే ఈ విధంగా వ్రాయబడింది కనుక పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి యొద్దకు వెళ్ళి క్రీస్తు శ్రమపడి మృతుల్లో నుండి లేచుట ఆవశ్యకమనియు నేను మీకు ప్రచురము చేయు యేసే క్రీస్తయున్నాడనియు లేఖనములలో నుండి దృష్టాంతముల నెత్తివిప్పి చెప్పుచూ వారితో మూడు విశ్రాంతి దినములు తర్కించుచుండెను. ఈ వచనాల్లో ఆయన ప్రతి విశ్రాంతి దినము వాడుక చొప్పున సమాజములోకి వెళుతున్నాడు అని వ్రాయబడింది. యేసు చనిపోయి తిరిగి లేచిన తర్వాత కూడా పౌలుగారు విశ్రాంతి దినమును ఆచరిస్తున్నాడు. ఈ వీడియోను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. వారు కూడా సత్యాలను గ్రహించుటకు దేవుడు సహాయం చేస్తాడు.